హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen and vlog. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో, ఇంకా చికెన్ బిర్యానీలో కాంబినేషన్గా గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగానైతే చికెన్ని వాష్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం వేసుకుని కొంచెం చికెన్ మసాలా అండి. నేనైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా వాడతానండి. అది వేసుకుని కొంచెం మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకుని ఒక వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా సరే పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం ఈలోగా రైస్ కూడా మనం ఎంతైతే వండాలనుకుంటున్నామో అంత రైస్ని కూడా మనము కడిగేసి నానబెట్టేసుకోవాలండి బాస్మతి రైస్ని. బాస్మతి రైస్ అయితే ఒక గంట సేపు నానితే సరిపోతుందండి. మనమైతే కడిగేసుకుని వాష్ వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు నానబెట్టుకోవాలండి, లేదంటే ముక్కలు అయిపోతాయి రైస్ అయితే. ఇంకా నేను చికెన్లోకి అయితే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి మ్యారినేట్ చేస్తానండి. నేనైతే ఇందులో అయితే పె పెరుగు అయితే వేయట్లేదండి నేను. పెరుగు వేస్తే పెరుగు లేకపోతే ఒకవేళ టమాటాలు ఉంటాయి కదండి, టమాటాలను పేస్ట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు గ్రేవీ కోసం అయితే మనం. నేనైతే ఇక్కడ రైస్ బాస్మతి రైస్ని అయితే మనం ఇక్కడ వాష్ చేస్తానండి. నేనైతే టూ టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టానండి. నానబెట్టేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ వండుతున్నామో దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నానండి నేనైతే. నిలువుగా కట్ చేసు కట్ చేసుకోవాలండి, సన్నంగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ఫోర్ నాలుగు పచ్చిమిరపకాయలు అయితే నేను వేసుకున్నానండి. వేసుకుని ఇవి కొంచెం వేగి వేగడానికి కొంచెం అయితే సాల్ట్ వేయాలండి. నేనైతే ఇక్కడ ఉప్పు ఉప్పు వేసి వేయించుకుంటున్నానండి. ఉప్పు వేసి వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయండి.
వేయించుకున్న తర్వాత ఇంకో పక్క ఇంకో స్టవ్ మీద అయితే నేను వాటర్ అయితే బాయిల్ చేస్తున్నానండి. వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలండి దాంట్లో. నేను ఇక్కడైతే టమాటా, ఇంకా నా దగ్గర పెరుగు లేదని ఇంకా పెరుగు బదులు టమాటా చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనకి ఇక్కడ వాటర్ బాయిల్ అయిపోయిందండి. బాయిల్ అయిపోయిన తర్వాత నేనైతే రైస్ వేసేసానండి. రైస్ వేసేసి అది ఉడికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు మనం రైస్ని కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా వేసి వేగేంత వరకు వేయించుతున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసి ఒక టూ మినిట్స్ అలాగా వేసిన తర్వాత చికెన్లో కొంచెం సరిపడా వాటర్ వేసుకోవాలండి. కొన్ని అంటే కొన్నే వేసుకోవాలండి. టీ టీ గ్లాసులు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్నా కానీ బాగోదు. కొంచెం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చికెన్కి పట్టడానికి కొంచెం వాటర్ వేసుకోవాలండి. మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడ రైస్లో అయితే నేను కొంచెం మసాలా వేసానండి. మసాలా వేసి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. రైస్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను చెప్పాను కదండి ఇక్కడ వాటర్ వేయాలని. వాటర్ వేసి అది మనం చికెన్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వేసి దమ్ము పెట్టేవాలండి. పెట్టేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర పుదీనాతో ఇంకా గార్నిష్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అవుతుందండి. ఇక్కడైతే నేను గోంగూర కర్రీ తయారు చేస్తున్నానండి. ముందుగా అయితే గోంగూరని ఉడికించి పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసుకుని వేయించుకోవాలండి సాల్ట్ వేసి.
వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను అయితే రుబ్బేసి మెత్తగా పెట్టుకోవాలండి. మెత్తగా రుబ్బుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ఇందులో ఉప్పు వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని, వేసుకోవాలనుకుంటే మసాలా కూడా కొంచెం వేసుకుని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఈ కూరలో వేసేసుకుని ఆఖరిన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోంగూర కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.